కీర్తన గ్రంథము ఒకటో కీర్తన, రెండవ కీర్తన. ప్రథమ స్కందము. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చుండి చోటును కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించి దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యారును నాటబడిందై ఆకువాడక తన కాలమందు ఫలం ఇచ్చేటి వలె ఉండును. అతడు చేయనందు సఫలమగును. దుష్టులు అలాగనుండక గాలి చెదరగొట్టు పొట్టు వలె నుందురు. కాబట్టి న్యాయ విమర్శలు దుష్టులను, నీతిమంతుల సభలో పాపులు నిలవరు. నీతిమంతుల మార్గం యెహోవాకు తెలియను, దుష్టుల మార్గం నాశనానికి నడుపును. రెండవ కీర్తన. అన్ని జనులు ఎలా రేపుచున్నారు? జనములు ఎలా వ్యర్థమైన దానిని తలంచున్నవి. మనం వారి కట్లు తెంపుదము రండి, వారి పాశం మన ఎదురుండి పారవేదము రండి అని చెప్పుకొనుచు భూరాజులు యెహోవాకును ఆయన అభిషిక్తునికును విరోధముగా నిలవబడుచున్నారు. ఏలుకలు ఏకీభవించి ఆలోచన చేసినారు. ఆకాశం ముందు ఆసీనుడగు వాడు నవ్వుచున్నాడు. ప్రభు వారిని చూచి అపహాసించున్నాడు. ఆయన ఉగ్రుడై వారితో పలుకును, ప్రచండ కోపం చేత వారిని తలడింపచేయును. నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజుని ఆసీనునిగా చేసినాను. కట్టడను నేను వివరించెదను. యెహోవా నాకు ఇలా సెలవిచ్చెను, నువ్వు నా కుమారుడవు, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కనియున్నాను. నన్ను అడుగుము, జనములు నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చేదను. ఇనుప దండముతో నీ వారిని పగలగొట్టదువు, కొండను పగలగొట్టినట్లు వారిని మొక్క చెక్కలుగా పగలగొట్టదువు. కాబట్టి రాజులారా వివేకులైనుడి, భూపతులారా బోధనందుడి, భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడ వణుకుచు సంతోషించుడి. ఆయన కోపం త్వరగా రగులుకొను. కుమారుని ముద్దు ముద్దు పెట్టుకునేడి కుమారుని ముద్దు పెట్టుకుని లేని ఎలా ఆయన కోపించును. అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు. ఆయనను ఆశ్రయించే వారందరూ ధన్యులు. ప్రభునందు ప్రియులారా, ఈ యొక్క రెండు కీర్తనలో అనేకమైన విషయాలు మనకు కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఒకటో కీర్తనలో చాలా గొప్ప సంగతులు, అమూల్యమైన వాస్తవాలు ఉన్నాయి. రెండవ కీర్తనలో ఇగో ఇప్పుడు మనకు జరుగుతున్నటువంటి మూడో ప్రపంచ యుద్ధం అంటున్నారు. నేనున్నాను రష్యాకి ఎవడొత్తాడో రండి అంటున్నాడు కిమ్ము. నార్త్ కొరియా దేశాధ్యక్షుడు కిమ్ అని ఆయన ఏం మాట్లాడుతున్నాడో తనకు తెలియట్లేదు. గర్వించి చెడిపోయాడు నెబుకద్నెజరు. యెహోవా ఎవడని గర్వం వెళ్ళబోసి నాశనం తెచ్చుకున్నాడు. పన్నెండు అధ్యాయంలో ఐగుప్తు దేశంలో ప్రతి తొలిచూలు మగపిల్ల చనిపోయినట్టుగా మనం నిర్గమకాండం పన్నెండు అధ్యాయంలో చూస్తూ ఉన్నాం.
గర్వించి గడ్డి మేసిన నెబుకద్నెజరు గుర్తు రావట్లేదు ఆయనకి. కీడుకు ప్రతి కీడు చేయకూడదనే వాస్తవం తెలియట్లేదు వ్లాదిమిర్ పుతిన్కి. ఆలోచించండి ప్రభుని పిల్లరా, అన్ని జనులు అలరైపోవాలి. అన్ని జనులు మీలో యుద్ధములు పోరాటములు దేని నుండి కలుగుచున్నవి? మీ శరీరంలో పోరాడు భోగోచన ఉండే కదా అని వాక్యం చెప్తుంది. యుద్ధాలు ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయి? చాలామంది గుర్తించిన విషయం ఏంటంటే, ప్రపంచమంతా కూడా దేవుని రాజ్యం చేత నింపబడుతుంది. దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా ఏలుబడి చేస్తారు. ఇవి ఈ కీర్తనలో, రెండో కీర్తనలో ఆలోచించండి. అన్ని జనులు అలరలేపుతున్నారు. జనములు వ్యర్థమైన తలంచున్నవి, వ్యర్థమైన తలంపులకి. కీర్తన గ్రంథము ముప్పై మూడో కీర్తనలో కొన్ని మంచి మాటలున్నాయి, చూద్దాం. కీర్తన గ్రంథము ఇరవై తొమ్మిది ముప్పైలో ఇరవై తొమ్మిది పదిలో యెహోవా ప్రళయ జలం మీద ఆసీనుడైను, యెహోవా నిత్యము రాజుగా ఆసీనుడైనాడు. ముప్పై మూడులో లోకులందరూ ఎనిమిదో ఎనిమిదో చరణం ముప్పై మూడు ఎనిమిది, లోకులందరూ యెహోవా యందు భయభక్తులు నిలుపవలెను, భూలోక నివాసులందరూ ఆయనకు వెరవలెను. దేశ ప్రతి దేశాధ్యక్షుడు కూడా ఆయనకు వెరవాలి. వెరవాలంటే భయపడాలి దేవునికి. భూలోక నివాసులందరూ ఆయనకు వెరవలను. అన్ని జనముల ఆలోచనలు యెహోవా వ్యర్థపరచు పదవచ్చును. అన్య జనముల ఆలోచనను యెహోవా వ్యర్థపరచును. రహస్యంగా ఆలోచించినా పబ్లిక్ ఆలోచించినా కానీ అన్ని జనముల ఆలోచనలను దేవుడు వ్యర్థపరుస్తాడు. జనముల యోచనను ఆయన నిష్ఫలములుగా చేయను. జనముల ఆలోచనలు నిష్ఫలములుగా చేస్తాడు. నీ రాజ్యం వచ్చింది కాకనే ప్రభు ప్రార్థించారు, దేవుని రాజ్యమే వస్తుంది. ప్రపంచం అంత ప్రపంచాన్ని అంతటిని కూడా నా కైవసం చేసుకుందాం అనుకున్నాడు పుతిన్ గారు. అవదు. నా కైవసం చేసుకుందామని అమెరికా ప్రెసిడెంట్ అనుకుంటున్నాడు, అది అవదు. అమెరికా వాళ్ళు కూడా అవదు. ఓ పక్క నుంచి మాది కదా పెద్ద రాజ్యం, మేము కూడా విశ్వగురువుగా ఉండాలి, మా రాజు ప్రపంచం అంతటిని కూడా మా కైవసం చేసుకోవాలనుకుని ప్లాన్ చేస్తుంది ఇండియా, అది అవదు. మేము ఒకప్పుడు పెద్ద దేశంగా ఉండేవాళ్ళం కదా, మేము చాలా కనిపెడతామని చైనా దేశాధ్యక్షుడు దేశం కూడా ప్రయత్నాలు చేస్తున్నాయి.
అంటే ఒకప్పుడు అలెగ్జాండర్ ఎలాగైతే మొత్తం ప్రపంచం అంతా నా గుప్పిట్లో పెట్టుకుందాం అనుకున్నారో, అలాగే వీళ్ళు కొంతమంది ఒక నలుగురు ఐదుగురు, ముఖ్యంగా నాలుగైదు దేశాలు ప్రపంచం అంతటినీ మా గుప్పిట్లో పెట్టుకుందామని చూస్తున్నాయి. అది జరగనే జరగదు. ఇదిగో వాక్యం చెప్పేసింది. అన్ని జనముల ఆలోచనలు యెహోవా వ్యర్థపరచును, జనముల యోచనలను ఆయన నిష్ఫలములుగా చేయును. పదకొండవ వచనం, పదకొండవ చరణం, ముప్పై మూడు పదకొండు కీర్తనలు. యెహోవా ఆలోచన సదాకాలం నిలుచును, ఆయన సంకల్పములు తరతరములు కొండును. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు, ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకుని జనులు ధన్యులు. చెప్పేశారు ఇక్కడ, యెహోవా ఆలోచన సదాకాలం నిలుచును, ఆయన సంకల్పములు తరతరములకు ఉండును. ఈ భూమి మీద ఏ దేశాధ్యక్షుడు సంకల్పం తరతరములకు ఉండదు. వీళ్ళు ఏం మర్చిపోయారంటే దేశాధ్య దేశాధ్యక్షులు, దేశంలో చాలా మంది ప్రజలు, శాస్త్రజ్ఞులు కానీ నాసా వాళ్ళు కానీ, ప్రపంచంలో మేమే గొప్పవాళ్ళు అని ఎవరైతే అనుకున్నారో వాళ్ళు కొన్ని విషయాలు మర్చిపోయారు. ఏంటంటే కీర్తన రెండవ కీర్తన ఆరు ఏడు చరణాలు. నేను అంటే దేవుడు అని పలుకుతున్నాడు యెహోవా తండ్రి, నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజును ఆసీనుగా చేస్తున్నాను. నా రాజును అంటే ప్రస్తుతానికి అక్కడ దావీదు, ఇప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తు వారిని నిత్యము నా రాజును అంటే నాకు రాజు కాదు, నేను నియమించిన రాజును. అపొస్తలుల రెండు ముప్పై ఆరులో మీరు సిలువేసిన యేసిన దేవుడు ప్రభుగాను క్రీస్తుగాను నియమించాను. పేతురు మొదటి పత్రిక మూడో అధ్యాయం రెండు వచనంలో ఆయన పరలోకం వెళ్ళి ప్రధానుల మీదను అధికారుల మీదను శక్తుల మీదను అధికారం పొందినవాడు దేవుని కుడిపార్శ్వం కూర్చున్నాడు. ప్రకటన ఒకటి పద్దెనిమిది. ఇదిగో నేను యుగ యుగములు సజీవనై ఉన్నాను, మరణం యొక్క పాతాళం యొక్క తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నాయి. దాని గ్రంథం ఏడో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది అధ్యాయము పద్దెనిమిది ఇరవై వచనాలు. ఈ వచనాన్ని మీరు ఆలోచన చేస్తే ఒకప్పుడు ప్రవచనానికి డ్యూయల్ నేచర్ ఉంటుంది కాబట్టి ఒకప్పుడు దావీదుని గురించి మాటలు, ఇప్పుడు యెరూషలేమును కేంద్రంగా చేసుకుని, మీకు చాలాసార్లు చెప్పాను. అందుకే నేను రెండు వేల పద్దెనిమిదిలో ట్రంప్ నెగ్గినప్పుడు యెరూషలేము యొక్క ఇజ్రాయెల్ యొక్క రాజధాని యెరూషలేము అని డిక్లేర్ చేశాడు. దేవుడు ఆయనకి గెలు ప్రపంచానికి పెద్ద అమెరికా తెలుసు కదా మీకు అందరికీ, గెలిపించి అవకాశం ఇచ్చేసాడు రెండు వేల పద్దెనిమిదిలో. తర్వాత జో బైడెన్ వెళ్ళాడు. జో బైడెన్ తర్వాత మళ్ళీ ట్రంప్ ట్రంప్కి ఇచ్చేసాడు. ఇప్పుడు మూడో మందిరాన్ని కట్టడానికి రెండుసార్లు కట్టబడింది యెరూషలేములో. శాశ్వతంగా ప్రపంచం అంతటిని వెళ్ళడానికి మూడో మందిరం కట్టడానికి సన్నాహాలు ఏర్పడిపోతున్నాయి. అమెరికా ట్రంప్ అయితేనే అలాంటి నిర్ణయాలు తీసుకోగలడని దేవుడు అతనికి ఇచ్చాడు. కమల్ హారిస్ని ఓడించి. కమల్ హారిస్ ఎందుకు ఓడిపోయిందనంటే ఆడవాళ్ళకి చట్టసభలు ఇవ్వాలి, ఫ్రీడమ్ ఇవ్వాలి, యేసుక్రీస్తు పేరు ఎత్తకూడదు, యేసుక్రీస్తు నమ్ముకోకూడదు అన్నట్టుగా మాట్లాడింది అమెరికాలో, ప్రకటన చేసింది. కానీ ట్రంప్ ఏమనంటే బైబిల్ మనకు ఆధారం, యేసుక్రీస్తే మనకు ఆధారం అని చెప్పాడు. అంటే ఆయన తెలియక, వాస్తవానికి యేసుక్రీస్తు దేవుడు కాదనే సంగతి అతనికి తెలీదు. యెహోవా దేవుడు, ఆయనకి ఎవరో ఒకరు చెప్పాలి. దేవుని చిత్తమైతే నేనే చెప్పడానికి ప్రయత్నం చేస్తాను, నా కొరకు ప్రార్థన చేయండి. అమెరికా ట్రంప్కేటి, అధ్యక్షుడు ట్రంప్కేటి, పుతిన్కేటి, కిమ్కేంటి, చైనా అధ్యక్షుడు జిన్పింగ్కేటి, ఇండియా అధ్యక్షుడు అధ్యక్షురాలు ద్రౌపది ముర్ముకేటి, లేకపోతే మోడీకేటి? నిజమైన క్రైస్తవులైన మనమే. యెహోవా ఒక్కడే నిజమైన దేవుడు, ఆయనే జీవముగల దేవుడు, సదాకాలం ఆయనే రాజు, ఆయన ఉగ్రతకు భూమి కంపించును, జనములైన కోపమును సహింపలేవు అనే మాటను మనమే చెప్పాలి, నేనే చెప్పాలి, మీరే చెప్పాలి. యేసుక్రీస్తు దేవుని కుమారుడు, ఆయన దేవుడు కాదు. ఆయన దేవుని ప్రేమ కుమారుడు, ప్రియకుమారుడు. యేసుక్రీస్తు దేవునికి మానవునికి మధ్యవర్తి. యేసుక్రీస్తు వారు అపోస్తలుడు, యేసుక్రీస్తు వారు ప్రధాన యాజకుడు, యేసుక్రీస్తు వారు ప్రభువు, బోధకుడు అనే సంగతిని అనేక మందికి, ముఖ్యంగా నాయకులకి తెలియచేయాలి, ప్రధానమంత్రులకి, ముఖ్యమంత్రులకి, దేశ ప్రెసిడెంట్లకి తెలియచేయాలి. ఏమని? పూర్ణంతో, పూర్ణాత్మతో, పూర్ణబలంతో, పూర్ణశక్తి, పూర్ణవివేకంతో నీ దేవుడిని యెహోవాను ప్రేమించు. అధ్యక్షుడా, అధ్యక్షురాలా, నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించుము అని ప్రధానమైన ఆజ్ఞ, ముఖ్యమైన ఆజ్ఞ, ఆజ్ఞలు గలతీ ఐదు పద్నాలుగుని. నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించమని ఒక్క మాట ధర్మశాస్త్రమంతా ఇమిడి ఉన్నది. బైబిల్ అంతా బైబిల్ అంతా లేదా అరవై ఆరు పుస్తకాలు అలుముకున్న ఆజ్ఞ, నీ దేవుడు నీ యెహోవాను పూర్ణంతో, పూర్ణాత్మతో, పూర్ణబలంతో, పూర్ణశక్తితో ప్రేమించు, నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించు.
ఒక్క మాట, ఒక్క మాటలో ఏమిడుంది? నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించు. కాబట్టి శ్వేత సౌధాల వల్ల ఉండడం కాదు, కానీ అధ్యక్షులు ప్రతి ఒక్కరి దేశంలో ఉన్న ప్రతి ఒక్కరి క్షేమాన్ని, అన్ని విషయాల్లో క్షేమాన్ని ఆలోచించవలసిన, సంక్షేమ పథకాలు ఏర్పాటు చేయవలసిన అవసరత దేశ అధ్యక్షులకి, ప్రతి అధ్యక్షుడికి ఉంది. కాబట్టి వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే అనేకమైన అధ్యక్షులకి విషయాలు, నేను అంటే దేవుడు, కీర్తన రెండు ఆరు, నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద. ఆయన పరిశుద్ధ పర్వతం అది. సీయోను అంటే దావీదుపురం, యెరూషలేం ప్రపంచానికి ప్రధాన కేంద్రం జెరూసలేం. యెరూషలేం దేవుని పరిశుద్ధ పర్వతం, the city of God. నా రాజుని ఆసీనుగా చేస్తున్నాను, నేను నియమించిన రాజుని, నేను ఏర్పాటు చేసిన రాజుని ఆసీనుగా చేస్తున్నాను. కట్టడను నేను వివరించేదను. నిర్గమకాండ ఇరవై అధ్యాయము ఒకటి రెండు వచనంలో దేవుడి ఆజ్ఞలను వివరించి చెప్పాను. దేవుడి ఆజ్ఞలను వివరించి చెప్పాను, వివరించి చెప్పాను. ఇక్కడ కూడా కట్టడను నేను వివరించేదను, కట్టడను నేను వివరించేదను. వివరించి చెప్పాడండి దేవుడు వాక్యం, తన మాటలో, తన ఆజ్ఞలు, కట్టడలో. ఆయన శాసనాలు ఆయనే వివరించాడు, ఆయన ఆజ్ఞలు ఆయనే వివరించాడు, ఆయన కట్టడలో, ఆయన ఉపదేశములు ఆయనే వివరించాడు. నేను వివరించేదను అన్నాడు. యెహోవా నాకు ఇలా సెలవిచ్చెను. నాకంటే కీర్తనకారుడైన దావీదుకి యెహోవా నాకు ఇలా సెలవిచ్చెను. నేను రాజుని, నా తండ్రి ఏమో ఘనమైన మహారాజు, ఆయన సకలయుగాల రాజు, ఆయన రాజులకు రాజు, దేవదేవుడు, దేవాది దేవుడు నాకు ఇలా సెలవిచ్చాడు. నాకు అంటే దావీదుకి. అక్కడ యేసుప్రభు లేడు, పుట్టలేదు ఇంకానే, మర్చిపోకండి. తర్వాత అంటే దేవుని లక్షణాలు అయితే దావీదు యొక్క లక్షణాలు ఎవరికైతే గొప్పవి ఉంటాయో, మంచి ఉంటాయో, వాళ్ళ వాళ్ళు ఎలాగే ఎవరైతే ఉంటారో వాళ్ళకి చెందుతాయి. నీవు నా కుమారుడు. క్రీస్తు పుట్టక ముందు దావీదు దేవుని కుమారుడు. నీవు అనేక మంది ఉన్నారు కానీ కాదు, నీవు నా కుమారుడువు. నేడు నిన్ను కని ఉన్నా, నేడు నిన్ను కని ఉన్నా. కాబట్టి అంటే నిన్ను కని ఉన్నానంటే అర్థం ఏంటంటే నీకు అధికారం ఇచ్చి ఉన్నాను, నిన్ను ఆశీనునిగా చేసి ఉన్నాను, నీకు సర్వాధికారం ఇచ్చాను. ఒకప్పుడు నెబుకద్నెజర్కి నెబుకద్నెజర్ని వాడుకున్నాడు దేవుడు. దావీదు తర్వాత మీరు ఈ మాటలు చూడండి, యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము మాటలు సైలెంట్గా మాటలు మన యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఈ మాటలు చూడండి ప్రభునందు ప్రియులారా. ఇరవై ఏడవ అధ్యాయం, క్షమించండి, ఇరవై గ్రంథం ఇరవై ఏడు అధ్యాయం ఐదవ వచనం. అధిక బలము చేతను చాచిన బాహు చేతను భూమిని భూమి మీద ఉన్న నరులను జంతువులను నేనే సృజించి, నేనే సృజించి అంటే మళ్ళీ ఆదికాండం ఒకటి ఇరవై ఎనిమిదిలో మన అంటున్నారు. నేనే ఇక్కడ ఉంటే అనేకమైన సార్లు ఉంది. దేవుడు ఒక్కడే సృష్టించే సృష్టికర్త అని, ఇద్దరు లేరు ముగ్గురు లేరు. భూమిని భూమి మీద ఉన్న నరులను ఏటి చేత దేని చేత? అధిక బలము చేతను, దేవుడు కలిగి ఉన్న అధిక బలం చేత, చాచిన బాహు చేతను. మన పరిశుద్ధాత్మ అంటున్నామే అది చాచిన బాహు అంటే పరిశుద్ధాత్మ అంటే. భూమి మీద ఉన్న నరులను జంతువులను నేనే సృజించి ఎవరికిచ్చిన న్యాయమని నాకు తోచునో వారికే ఇచ్చుచున్నాను. దావీదుకి ఇవ్వాలని ఆలోచన కలిగింది, ఇచ్చాడు. యేసుక్రీస్తు వారికి ఇవ్వాలని ఆలోచన కలిగింది, ఇస్తారు, ఇంకా ఇవ్వలేదు. మరి ఏంటి జరిగిపోయింది అన్నాం కదా, యెరూషలేములో జరుగుతుంది. ఒకప్పుడు సౌలుకి ఇచ్చారు. కింద చూడండి, ఎవరికి ఇచ్చుట న్యాయమని నాకు తోచును, ఆయనకు తోయాలా. అందుకనే దాని గ్రంథంలో మహోన్నతులకు దేవుడు మానవ రాజ్యం పైన అధికారం అన్నాడు. దానియేలు గ్రంథము నాలుగవ అధ్యాయంలో మనకు చాలాసార్లు కనబడుతుంది ఈ మాట. మహోన్నతులకు దేవుడు మానవుల రాజ్యం పైన అధికారి. నాలుగో అధ్యాయం పదిహేడు వచనం. ఈ ఆజ్ఞ జాగారుకులకు దేవతల ప్రకటన అనుసరించి జరుగును, నిర్ణయమైన పరిశుద్ధుల ప్రకటన అనుసరించి సంభవించును. మహోన్నతులకు దేవుడు మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుని ఇచ్చిన నివాసం దేవుడు మానవుడు రాజ్యం పైన అధికారి అయి ఉండి తానెవరికి అనుగ్రహింప నిశ్చయించునో వారికి అనుగ్రహించిననియు ఆయా రాజ్యం పైన అత్యల్ప మనుషులను నియమించిననియు నియమించున్నాడనియు మనుషులందరూ తెలుసుకున్నట్లు ఇలాగ జరుగును. ఇలాగ జరుగును. ఎలా జరుగుతుంది?
తాను ఎవరికి అనుగ్రహింపని చించిన వారికి అనుగ్రహించినని ఆయా రాజ్యం పైన, ఆయా రాజ్యం పైన అంటే రష్యా రాజ్యం అనుకోండి, ఆ పుతిన్ ఉండడు ఇప్పుడు, ఇగో మోడీ ఉండడు, రెండు వేల ఇరవై ఏడుకో ఎప్పటికో మళ్ళీ అతనిది అయిపోతుంది, ఇంకొకరు వస్తారు ఎవరో. దేవుడు ఇస్తాడు ఎవరికి ఇవ్వాలని. రోమపత్రిక పదమూడు అధ్యాయం ఒకటి నుంచి ఐదు వచ్చిన ప్రకారంగా దేవుడు ఇవ్వాలి. తీతు పత్రిక ఒకటి అధ్యాయం రెండు వచ్చిన ప్రకారంగా దేవుడు ఇవ్వాలి. ఇగో రోమ ఈ దాని దాని నాలుగు పదిహేడు ప్రకారంగా దేవుడు ఇవ్వాలి. తాను ఎవరికి అనుగ్రహింప నిశ్చయించును మహోన్నతులకు దేవుడు మానవుల రాజ్యం పైన అధికారి అనే సంగతిని ఈ అధికారులు మర్చిపోయారండి. చాలామంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, సీఎంలు, పిఎంలు, గవర్నర్లు, ఉపరాష్ట్రపతి, రాష్ట్రపతి, ఉప ప్రధాని, ప్రధాని, ప్రధాని మంత్రి, ప్రధానమంత్రి, ఇలా చాలామంది ఆఖరికి వార్డు మెంబర్ మొదలుకొని ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యదర్శి వరకు కూడా ఏం మర్చిపోయారంటే మహోన్నతులకు దేవుడు మానవుల రాజ్యం పైన అధికారి అనే సంగతిని చాలామంది మర్చిపోయారు. మర్చిపోయిన వాళ్ళకి ముందుకు మంచి గతి ఉండదు. కాబట్టి అక్కడ ఏం చెప్పాడంటే యిర్మీయా గ్రంథంలో నేను బబులోను రాజుకి ఇవ్వాలనుకున్నాను ఇచ్చాను అన్నాడు. అది నేను బబులోను రాజుకి ఇవ్వాలనుకున్నాను ఇచ్చాను. యిర్మీయా గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము ఆరో వచనం. ఇప్పుడైతే దేశములన్నింటినీ నా దాసులకు బబులోను రాజు నెబుకద్నెజరు వశము చేయుచున్నాను. అతను సేవించుటకై భూజంతులు కూడా అతను వశము చేయుచున్నాను. అతని స్వదేశమునకు కాలం వచ్చే వరకు సమస్త జనులు అతనికిని అతని కుమారునికిని, నెబుకద్నెజరు కొడుకు ఎవరో బెల్షస్సరు, అతనికిని అతని కుమారునికిని అతని కుమారుని కుమారునికిని దాసులైందరు. ఆ కాలము రాగా బహుజనముల మహారాజులు అతని చేత దాస్యము చేయించుకుందరు. చూడండి ఏమన్నాడు, ఆ కాలము రా దాసులైందరు అన్నాడు. మళ్ళీ అతని చేత దాస్యం చేయించుకుందరేటి అంటే అతని పరిస్థితి, అతను గర్విస్తాడు, పాడైపోతాడు, గడ్డిమేతడని. ఆ కాలము రాగా బహు జనముల మహారాజులు అతని చేత దాస్యం చేయించుకుందరు. ఏ జనము ఏ రాజు బబులోను రాజు నెబుకద్నెజరునకు దాస్యం చేయనొల్లక బబులోను రాజు యొక్క కాడిని తన మెడ మీద పెట్టుకున్నదో దానిని నేను అతని చేత బొత్తిగా బొత్తిగా నాశనం చేయించే వరకు ఆ జనమును ఖడ్గం చేతను, క్షామం చేతను, తెగులు చేతను శిక్షించేదను. ఇదే యెహోవా వాక్కు. కాబట్టి ఒకప్పుడు నెబుకద్నెజరుకి ఇచ్చాడు, ఇప్పుడు మోడీకి ఇచ్చాడు. ఎవరికి అదనేది?
దుర్మార్గుల్ని ఉన్నతమైన శిఖరాల మీద కూర్చోబెట్టేది ఎవరు? దేవుడే కదా. ఫరోకి ఇచ్చాడు. ఫరో మంచోడా? కాదు. ఫరో హృదయాన్ని కఠినం చేశాడు. ఎందుకు కఠినం చేశాడు? రోమ తొమ్మిది పదహారు ప్రకారంగా, పదిహేడు పదహారు పదిహేడు, నిర్గమకాండం తొమ్మిది పదహారు ప్రకారంగా, నీ నామమును నా నామమును భూలోకమందులో ప్రచురం చేయటకు నేను నియమించాను అన్నాడు. భూలోకమంతా, ఆనాటి భూలోకమంతా ప్రచురం అవ్వాలంటే ఖచ్చితంగా ఆ ఎవరికి ఇవ్వాలంటే ఫరోకి ఇవ్వాలి. తర్వాత బబులోను రాజు అయిన నెబుకద్నెజరుకి ఇవ్వాలి. ఇదిగో ఇప్పుడు మోడీకి ఇవ్వాలి. విశ్వగురు అన్నాడు కదా, అతను విశ్వగురువు కాదు. విశ్వగురువు ఎవరనంటే ఈ విశ్వం అంటే ప్రకృతి సమస్తం, జగత్తు అందరి సమస్తం దేవుడియే. తండ్రి, యజమానుడు, దేవుడు యెహోవాయే. ఆ తర్వాత యేసుక్రీస్తు వారండి. విశ్వగురువు మోడీ కాదు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కాదు. ఈ విషయాలన్నీ కూడా మీరు ఆలోచించాలని కోరుతున్నాను. అందుకనే కీర్తన గ్రంథంలో చెప్పాం కదా, కాబట్టి రాజులారా వివేకులైనడి, భూపతులారా బోధనందుడి. ఈ ఈ రాజులు, ఈ భూపతులు అందరూ కూడా భయభక్తులు కలిగి యెహోవాను సేవించాలి. అప్పుడే వాళ్ళకి మంచి జీవితం. లేకపోతే గడగడ ఈ రాజులందరూ కూడా గడగడ వణుకుచు సంతోషించాలి. ఆయన కోపం త్వరగా రగులుకొనును. కుమారుని ముద్దు పెట్టుకునుడి అంటే దేవుడు ఎవరినైతే నియమించాడో దావీదుని, ఆ దావీదు మాట వినాలి. అప్పుడు లేని అలా ఆయన కోపించును. ఎవరు కోపిస్తాడు? తండ్రి. దేవుడు ఎవరినైతే ఏర్పాటు చేశాడో అలా మాట వినకపోతే దేవుని కోపం వస్తుంది. ఇప్పుడు కూడా ప్రపంచానికి రాజుగా యేసుక్రీస్తు వారిని నియమిస్తాడు దేవుడు. అతను ఆ యేసుక్రీస్తు వారి మాట వినకపోతే దేవుని కోపం వస్తుంది, ఆయన కోపించును. అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు. ఆయన ఆశ్రయించే వారందరూ ధన్యులు. మనం అందరూ ఆయన ఆశ్రయించే వారు ఉండాలని, దేవుడు ఏమైతే చెప్పాడో అయ్యే చేయాలని, నరులు ఇక వీళ్ళ ఆలోచనలు అంటే దేశ అధ్యక్షుల ఆలోచనలు నెరవేరవని, దేవుని ఆలోచన మాత్రమే సదాకాలం తరతరం నెరవేరుతుందని గ్రహించి యెహోవా రాజ్యము చేయుచున్నాడు అన్నాడు తొంభై ఏడు తొంభై మూడు కీర్తనలో. యెహోవా రాజ్యం చేయడానికి చే ఆయన రా సకలయుగాల రాజు. ఇంతకుముందు ఆయన రాజ్యం చేశారు, ఇప్పుడు రాజ్యం చేస్తా ఉన్నారు. భవిష్యత్తులో కూడా తన కుమారుడు యేసుక్రీస్తు ద్వారా యెరూషలేమును ప్రధాన కేంద్రంగా చేసుకుని, మళ్ళీ చెప్తున్నాను, అమెరికా కాదు, రష్యా కాదు, ఇండియా కాదు, చైనా కాదు, ప్రపంచంలో బలమైన దేశాలు, గొప్ప దేశాలు ఏది కాదు. ఇజ్రాయెల్ దేశ దేశపు రాజధాని యెరూషలేమును దేవుడు క్యాపిటల్గా ప్రపంచానికి చేయబోతున్నాడు. ఆ యెరూషలేములో దేవుడిని యెహోవా తన కుమారుని ద్వారా రాజ్యం చేయబోతున్నాడు. ఆ రాజ్యంలో మీరు నేను కూడా పౌరులుగా, వారసులుగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. మరి ఆ దేశ ఆ యొక్క రాజ్యానికి వారసులు అవ్వాలంటే మత్తయి ఐదు మూడు, ఆత్మ విషయమే దీనిలోని వారి ధన్యులు, పరలోక రాజ్యం వారిది. నీతి నిమిత్తం విషయంపడదు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. లూకా ఆరు ఇరవై, బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యం మీది.
మత్తయి పద్దెనిమిది రెండు మూడు, మీరు మార్పు నొంది బిడ్డలు వంటి వారైతే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశింపరు. మార్పు నొంది బిడ్డలు వంటి వారుగా ఉండాలి, దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలి. బేదలైన బేదలైన వారుగా మనం ఉండాలి, దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలి. ఆత్మ విషయమే దీనులుగా ఉందాం, దేవుని రాజ్యాన్ని అనుభవిందాం. నీతి నిమిత్తం హింసింపడదాం, దేవుని రాజ్యాన్ని పొందుకుందాం. యాకోబు పత్రిక రెండో అధ్యాయం ఐదో వచనంలో, నా సహోదరులారా, ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని దేవుడి విశ్వాసమందు భాగ్యవంతులుగా ఏర్పరచుకుని తాను ప్రేమించిన, తాను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగా, రాజ్యమునకు వారసులు. ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని, విశ్వాసమందు భాగ్యవంతులైన వారిని తన రాజ్యమునకు వారసులుగా చేసుకుంటున్నాడు. ఆ రాజ్యానికి మనందరం యేసుక్రీస్తుని వారసులుగా రాజుగా చేశాడు. మనల్ని కూడా యేసుక్రీస్తుతో పాటు సమానంగా చేస్తాక దేవుడు ఆలోచన కలిగి ఉన్నాడు. ఆ రాజ్యాన్ని మనందరం పొందుకుందాం. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు.